ఎదలో బృందావనం యమునే నీ సోయగం.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కోనసీమ జిల్లాలోని గంటి అనే గ్రామంలో ఉన్నామండి. ఈ గంటి అనే గ్రామంలో అంటే వినాయక చవితిలో భాగంగా ఇక్కడ అంటే చాలామంది రికార్డింగ్ డ్యాన్స్లు సంథింగ్ చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు ఏ విధంగా జరుపుతున్నారో మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన kuchipudi కళానాట్యం అంటే kuchipudi నాట్యం ఏ విధంగా చేస్తారో ఒకసారి చూద్దామండి.
రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ. ఎదలో బృందావనం యమునే నీ సోయగం. ఎదలో బృందావనం యమునే నీ సోయగం. మాటే మురళీరవం భామా, అరెరే నవ్వేవరం అదిగో చూపేశరం అడుగే ఓ ఆలయం భామా. ప్రేమంటే రాధేగా రాధంటేనే ప్రేమేగా, కృష్ణైనా తృష్ణైనా తనలో ఉన్న ప్రాణమేగా. ఆసైనా శ్వాసైనా నువ్వు తడిమి చూడు వేణువేగా. రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ, రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ. ఈ రేపల్లే పుడమిలా అందంగా నీలాగే, ఆ జాబిల్లే ఎప్పుడు నీకై ఊగే ఊయలే. కృష్ణం వందే సర్వము తనలోనే దాగుంది, సత్యం తానే కృష్ణుడే అద్దంలోనో రాధల్లే. ఓ మనసైన పిలుపేగా నిజమైన కానుక, ఆ పులకించే క్షణమేగా తరచి చూడు ప్రణయ గీత కాదా. ఆరాధనే కదా ఆరాధన, ఆనంద కృష్ణంలా మేను మరచి పరవశించు.
రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ.
నీలాకాశం శంఖమై సంకల్పం పూరించే, నీ విశ్వాసం చక్రమై గిరగిర తిరిగే నేస్తమై, ఆ సంధించే కన్నులతో వెలిగించే లోకాన్ని, గుడి గంటల్లే గుండెల్లో నీ ధైర్యాన్నే మోగని, రాతైన గీతైన చేతల్లో ఉందిగా, ఆ గురి ఉంటే మనసేగా తనకు తాను కృష్ణ గీత కాదా? నీ ఉన్న చోటేగా జయమున్న భావన, ఈ జగమంతా కృష్ణన్న మనసు మురిసి తుళ్ళిపోదా. రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ, రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ.
తదుపరి అంశంగా వర్ష ప్రణవి మీ ముందు నర్తించడానికి రాబోతున్నదండి. మరి యొక్క అంశంతో వర్ష ప్రణవి.
త్రినేత్రం చతుర్భుజం శాంతం రక్తవర్ణం స్మితాననం అన్యే ఢమరుగం ఢమరుగం తథా శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో.
త త త త రి త త ధ న త త ధ రి త ధ న త ఝ ను ధ రి కి త త క రి త త త రి త త ధ న త త ధ రి త ధ న త ఝ ను ధ రి కి ట త త క త త త రి త త ధ న త త ధ రి త ధ న త ఝ ను ధ రి కి ట త క త తం త ధ రి తం త ధ న తం త ధ రి త ధ న త ఝ ను త రి తం త ధ రి తం త ధ న త ధిం ధిం న తం త క త ధిం ధిం న తం త క ది తం త ధిం త రి కి ట
ఓ శంభో శివ శంభో స్వయంభో శంభో శివ శంభో స్వయంభో. గంగాధర
తక్కు దరి జం తరి తకిట తాది తుం నం తక్కు తరి కిట తక తరి తకిట ద తొం నం తక తరి తకిట ద తొం నం తరి తకిట తాది తొం నం త తొం నం తది కిట తొం తది కిట తొం తరి తకిట తాది తొం నం త తొం నం తది కిట తొం తది కిట తొం తది
భో శంభో శివ శంభో స్వయంభో శంభో శివ శంభో స్వయంభో. నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచ రహిత నిజ గుణ నిహిత నితాంత అనంత ఆనంద అతిశయ అక్షయలింగ ధిమిత ధిమిత ధిమి ధిమి కిట కిట తుం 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 తరి కిట తరి కిట కిట తుం.
ధిమి
దిమిత దిమిత దిమి దిమి కిట కిటదం తొం తొం తరి కిట కిట మతంగ మునివర వందిత ఈశ నిత్య నిరంజన నృత్య నటేశ ఈశ సర్వేశ సర్వేశ దిమిత దిమిత దిమి దిమి కిట కిటదం తోం తోం తరి కిట తరి కిట కిటదం మతంగ మునివర వందిత ఈశ సర్వ దిగంబర వేష్టిత వేష నిత్య నిరంజన నృత్య నటేశ నిత్య నిరంజన నృత్య నటేశ. ఓం శంభో శివ శంభో స్వయంభో శంభో శివ శంభో.
తదుపరి అంశంగా రాధే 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 కృష్ణ అంటూ మీ ముందు నర్తించడానికి రాబోతున్నారు చిన్నారులు. బృందనాట్యం అండి. సమీర్, ఈ చివర ఈ చివర ఈ చివరికి రండి. 4 పేర్స్ కదా. సరిగ్గా అటు జరగండి నాన్న, మధ్యలోకి జరగండి కొంచెం లోపలికి. హాసిని లోపలికి జరగ. తదుపరి అంశంగా జగడపు చనువుల జాజర అంటూ మీ ముందు నర్తించడానికి రాబోతున్నారు చిన్నారులు. బృందనాట్యం అండి. ఈ అంశాన్ని ప్రదర్శించేవారు చిరంజీవిని హాసిని, చిరంజీవిని.
నిర్వహించడం వల్ల మరుగున పడిపోతున్న మన సంస్కృతి సాంప్రదాయాలు భవిష్యత్ తరాలకి తెలియజేసే అవకాశం ఉంటుంది. మీ ఊళ్ళో కూడా ఇలాగే కొన్ని మంచి మంచి కార్యక్రమాలు చేసి పిల్లలకు చూపిస్తారని ఆశిస్తూ మీ harsha sriram antarvedi.